Welcome to Maa inti muchatlu. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా అది చేసుకుందామని చెప్పి మొన్న మార్కెట్కు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. అరకిలో తెల్లవాయలు తెచ్చుకున్నాను, అరకిలో అల్లం తెచ్చుకున్నాను. ఈ అల్లం అంతా కడిగేసుకొని పొట్టంతా పైదంతా గీరేసుకొని ఎండబెట్టేసుకొని, అంటే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను బాగా తడి లేకుండా. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇట్లా కట్ చేసుకొని ఈ తెల్లవాయలు కూడా పైన పొట్టు మొత్తం తీసేసుకొని ఇట్లా కొంచెం ఉప్పు పసుపు వేసి పట్టేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులే నిల్వ ఉంటుంది అనమాట. నాకు నెలకి పైనే వస్తుంది, నెలన్నర అట్లా వస్తుంది అనమాట. ప్రతి కర్రీలో వేసుకుంటాను నేను. కర్రీలు కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట, లేట్ అవ్వదు. ఇంతకుముందు అయితే ఎప్పుడన్నా కావాలంటే తెచ్చుకునే వాళ్ళము ప్యాకెట్స్. కానీ ఈ యూట్యూబ్ పుణ్యమా అని బయట ఎట్లా చేస్తారో చూస్తే అస్సలు కొనబుద్ధి అవ్వట్లేదండి. అందుకే నేను ఇప్పుడు దగ్గర దగ్గర 10 ఏళ్ళ పైనే అవుతుంది ఇంట్లోనే ఇట్లా చేసుకోవడం స్టార్ట్ చేసి. ఇలా మన చేతులతో మనం చేసుకుంటే మనకి బాగుంటుందండి, మనకి తృప్తిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా బాగుంటుంది అనమాట మనకి. అంటే బయట అయితే అవి నిల్వ ఉండడానికి ఏం కలుపుతారో ఏమో తెలియదు కదా, అదే మనం ఇంట్లో చేసుకుంటే ఏ టెన్షన్ ఉండదండి. అందుకే నేను కారం పొడి అయినా, పసుపు అయినా, ఇలా అల్లం వెల్లుల్లి అయినా, గరం మసాలా అయినా, ధనియా పొడి అయినా అన్నీ ఇంట్లోనే చేసుకుంటా అండి నేను. ఇది అయిపోయేంత వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుందండి ఇది.